హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో వాక్కాయతో రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలామందికి వాక్కాయలంటే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనకి మార్కెట్లో వాక్కాయలు కూడా చక్కగా దొరుకుతున్నాయి. ఈ వాక్కాయల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇవి తినేటప్పుడు కొంచెం పుల్లగా వగరగా చాలా బాగుంటాయి. వీటితో మనం రోటి పచ్చడి చేసుకోవచ్చు. అలాగే ఈ వాక్కాయల్ని పప్పులో వేసి కూడా వండుకోవచ్చు. ఈ వాక్కాయలతోటి పప్పు చేసుకున్నా బాగుంటుంది, అలాగే రోటి పచ్చడి చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడైతే వాక్కాయలతోటి రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా వాక్కాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా వాక్కాయల్ని కట్ చేసుకోవాలి. ఇందులో చిన్న చిన్న గింజలు ఉంటాయి, వాటిని తీసేయండి. ఇలా తీసేసి వాక్కాయలు మొత్తాన్ని ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న vakkaya ముక్కల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక ఏడు లేదా ఎనిమిది ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలి అనుకుంటే ఇందులో సగం పచ్చిమిరపకాయలు, సగం ఎండుమిరపకాయలు కూడా వేసి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నువ్వులు లాస్ట్లో వేసుకోండి, ముందే వేశారంటే మాడిపోతాయి. ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం వేయించిన ఈ దినుసులన్నిటినీ మిక్సీ జార్లోకి తీసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ vakkaya ముక్కలను వేసుకుని vakkaya ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే ఒక రెండు లేదా మూడు నిమిషాల్లోనే ఈ vakkaya ముక్కలు చక్కగా వేగిపోతాయి. ఇవి వేగటానికి కూడా ఎక్కువ టైం పట్టదు. చూస్తున్నారు కదా, కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇలా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం ఇంతకు ముందే వేయించి పెట్టుకున్న దినుసులు చల్లారిపోయి ఉంటాయి కదా, మనం అందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చల్లారిపోయిన vakkaya ముక్కల్ని వేసుకుని వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నీళ్ళేమీ వేయకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడి మనకి ఒక రెండు మూడు రోజుల వరకు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పచ్చడిని పక్కకు పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని మనం ముక్కలు వేయించుకున్న కడాయిలోనే మరొక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ వేడయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకుని ఆ తర్వాత కొంచెం ఇంగువ, అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసిన ఈ పచ్చడిని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని వాడుకుంటే మనకి రెండు రోజుల వరకు ఈ పచ్చడి పాడవకుండా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న ఈ రోటి పచ్చడి మనం దోశల్లోకి తినొచ్చు, అలాగే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఈ vakkaya pachadi ఎప్పుడూ ట్రై చేసి ఉండకపోతే కనుక ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ వాక్కాయలతోటి పప్పు కూడా చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.